ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇంటి పట్టాలు పంపిణీ కార్యక్రమం కడప జిల్లా బద్వేల్ మున్సిపల్లో దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బద్వేల్ ఎమ్మెల్యే డాక్టర్ వెంకట సుబ్బయ్య హాజరయ్యారు. మహిళలకు ఆయన చేతుల మీదుగా ఐదు వందల ఇంటి పట్టాలను పంపిణీ చేశారు. రాష్ట్ర సగర కార్పొరేషన్ చైర్మన్ గానుగపెంట రమణ మాట్లాడుతూ మన రాష్ట్రంలో బీసీల కులాలను దృష్టిలో పెట్టుకుని యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బీసీల అభివృద్ధిని కోరుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు.
వచ్చిన ప్రతి పేద మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ పట్టా భూములు పట్టాలన్నీ కూడా మనం ముప్పై ఒక్క లక్షల పట్టాలు, అంతేకాకుండా రాష్ట్రమంతటా ఇప్పుడు ఫస్ట్ దశలో పదహైదు వేల పట్టాలు ఇచ్చే పరిస్థితి. దాంట్లో మన మున్సిపాలిటీకి ఐదు వేల ఐదు వందల నాలుగు పట్టాలు, దాంట్లో కూడా చన్నంపల్లె మిట్ట మీద పదకొండు వందల పదకొండు పట్టాలు. ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆయన చెప్పింది ఏది ప్రతి ఒక్కటి కూడా చెప్పిన మాట వెనక్కి పోకుండా ప్రతి ఒక్క హామీని కూడా నవరత్నాలలో.